హాయ్ అండి, ఈ summerలో చల్ల చల్లగా హెల్దీ ఐస్ క్రీమ్స్ ఎలా చేయాలో చూపిస్తాను. ఈ కూల్ కూల్ ఐస్ క్రీమ్స్ని డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రూట్స్తో నేను ప్రిపేర్ చేశాను. మొదటగా నేను ఇక్కడ పొమగ్రనేట్ దానిమ్మ గింజల్ని తీసుకున్నాను ఒక కప్పు వరకు. దానిలో ఐస్ క్యూబ్స్ అలాగే కొద్దిగా షుగర్ని యాడ్ చేసి గ్రైండ్ చేసుకున్నానండి. వాటర్ బదులుగా నేను ఇక్కడ ఐస్ క్యూబ్స్ని యాడ్ చేశాను. ఇలా గ్రైండ్ చేసుకున్న జ్యూస్ మొత్తాన్ని ఒక స్ట్రైనర్ని యూజ్ చేసి కంప్లీట్గా వడకట్టుకోవాలి. తర్వాత ఐస్ క్రీమ్ మౌల్డ్స్ని యూజ్ చేసి ఈ వడకట్టుకున్న జ్యూస్ మొత్తాన్ని ఒక మౌల్డ్లోకి తీసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక మౌల్డ్లోకి నేను పొమగ్రనేట్ జ్యూస్ని తీసుకున్నాను. దానిపై నుండి ఐస్ క్రీమ్ స్పూన్ని పెట్టేశానండి. ఆ తర్వాత మళ్ళీ మిక్స్ జార్లోకి బ్లాక్ గ్రేప్స్ ఒక కప్పు వరకు బ్లాక్ గ్రేప్స్ని యూజ్ చేశాను. దానిలో కొద్దిగా షుగర్ని మాత్రం యాడ్ చేశాను. మామూలు స్వీట్ యూజ్ చేసే వాళ్ళైతే షుగర్ యాడ్ చేయకుండా కూడా చేసుకోవచ్చు. ఒక హాఫ్ కప్పు వరకు నేను ఇక్కడ వాటర్ని కూడా యాడ్ చేశాను. ఎందుకంటే జ్యూస్ అనేది బాగా తిక్కగా రాకుండా ఉంటుందని కొద్దిగా వాటర్ని యాడ్ చేశాను. ఇప్పుడు ఆ జ్యూస్ కంప్లీట్గా స్ట్రైనర్ని తీసుకుని వడకట్టుకోవాలి. ఈ వడకట్టుకున్న గ్రేప్ జ్యూస్ని కూడా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని సేమ్ ఐస్ క్రీమ్ మౌల్డ్లోకి మళ్ళీ ఒక మౌల్డ్లోకి తీసుకుంటున్నాను. ఈ జ్యూస్ మొత్తాన్ని కూడా ఆ మౌల్డ్లోకి తీసుకున్నాక ఐస్ క్రీమ్ స్పూన్ని పెట్టేశానండి. మరొక ఫ్లేవర్ కొరకి వాటర్ మిలన్ని కూడా ఒక కప్పు వరకు తీసుకున్నాను. దానిలో ఒక హాఫ్ స్పూన్ వరకు పెప్పర్ పౌడర్ని, అలాగే కొద్దిగా షుగర్ని, అలాగే కొద్దిగా లెమన్ని యూజ్ చేశాను. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవన్నిటిని కూడా యాడ్ చేసి బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ జ్యూస్ని కూడా ఇలా స్ట్రైనర్ని తీసుకొని వడకట్టుకొని మళ్ళీ ఇంకొక ఐస్ క్రీమ్ మౌల్డ్లోకి తీసుకొని ఐస్ క్రీమ్ స్టిక్ని పెట్టేసుకోవాలి. నార్మల్గా ఫ్రూట్స్ అయితే పిల్లలు ఇష్టంగా తినరు కదండి. ఈ ప్రాసెస్లో చేసి ఇవ్వండి, ఖచ్చితంగా పిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారు. ఇలా వాటర్ మిలన్ జ్యూస్ని కూడా నేను మరొక మౌల్డ్లోకి తీసుకున్నాను. దానిపై నుంచి కూడా స్టిక్ని పెట్టేసుకోవాలి. Last and final ice cream వచ్చేసి ఇక్కడ నేను ఆరెంజ్ని తీసుకున్నాను. ఒక కప్పు వరకు ఆరెంజ్ని యూజ్ చేసి దానిలో కొద్దిగా షుగర్ని అలాగే కొన్ని ఐస్ క్యూబ్స్ని యాడ్ చేసి బాగా గ్రైండ్ చేసుకోవాలి. నార్మల్గా అయితే ఆరెంజ్ కొద్దిగా పులుపు ఉంటుంది కదండి, అందుకే నేను ఇక్కడ షుగర్ని కూడా యాడ్ చేశాను ఒక హాఫ్ స్పూన్ వరకు. దీన్ని కూడా స్ట్రైనర్లో వేసుకొని వడకట్టుకోవాలి. ఈ ఆరెంజ్ని నార్మల్గా తినాలంటే ఇష్టపడరు కనుక ఇలా చేసి పెట్టండి, చాలా చాలా ఇష్టంగా తింటారు. దీనిలో సి విటమిన్ పుష్కలంగా ఉంటుంది. అలాగే రోగనిరోధక శక్తి అనేది మెరుగుపడుతుందండి. ఇలా ప్రిపేర్ చేసిన ఈ ఆరెంజ్ జ్యూస్ని కూడా ఇంకో మౌల్డ్లోకి తీసుకోవాలి. దానిపై నుంచి కూడా ఐస్ క్రీమ్ స్టిక్ని పెట్టేసి ఈ మౌల్డ్ మొత్తాన్ని 3 to 4 hours deep ఫ్రిడ్జ్లో ఉంచేసేయాలి. ఒక 4 అవర్స్ అయ్యాక తీసామనుకోండి, ఐస్ క్రీమ్స్ అనేటివి రెడీ అవుతాయి. వీటిని తీయడం కూడా చాలా ఈజీ. ఈ మౌల్డ్ని వాటర్ కింద బ్యాక్ సైడ్ ఒక 5 నిమిషాల పాటు ఉంచామనుకోండి, వాటంతటవే చాలా ఈజీగా వచ్చేస్తాయి. అంతేనండి, ఎంతో టేస్టీగా, ఎంతో కలర్ఫుల్గా, ఎంతో కూల్గా ఉండే ఐస్ క్రీమ్స్ ఎటువంటి ఫ్లేవర్స్ యూజ్ చేయకుండా, అలాగే కెమికల్స్ యూజ్ చేయకుండా మనం ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలాంటి మరెన్నో రెసిపీస్కి please subscribe my channel. Thank you for watching.